అధ్యాయం 10వ వచనం. క్లుప్తంగా కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుని మరి తదుపరి కార్యక్రమంలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధ గ్రంథము దానియేలు గ్రంథము, పరిశుద్ధ గ్రంథము నుండి అందరూ కూడా బైబిల్ తెరవండి. పరిశుద్ధ గ్రంథము నుండి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనము ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. చాలమ్మ. దానియేలు, మనకు దానియేలు చెప్పగానే సింహాల బోను గుర్తొస్తుంది. దానియేలు కేవలము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల, ప్రార్థన మానకపోవడం వల్ల సింహాల బోనులో వేయబడ్డాడు. శ్రమ కలిగింది. సింహాలకు ఆహారంగా వేయడమే, సింహాల బోనులో వేయడం అంటే సింహాలు వాళ్ళని తినేసేవే. కానీ దానియేలు విషయంలో అలా జరగలేదు. సింహాల నోళ్లను దేవుడు మూయించాడు. తెల్లవార్లు దానియేలు సింహాల మధ్యలో ఉన్నాడు. కానీ సింహాలు దానియేలుని ఏమీ చేయలేదు. తెల్లవారిన తర్వాత మరి రాజు వెళ్ళి దానియేలును పలకరించినప్పుడు, మరి నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగినప్పుడు, అవును, నేను ప్రార్థిస్తున్న దేవుడు, నేను పూజిస్తున్న దేవుడు నన్ను రక్షించాడు. సింహముల నోటిలో నేను పడకుండా సింహాల నోళ్లను దేవుడు మూయించాడు అని మరి ఎంతగానో మరి అక్కడ గొప్ప సాక్షిగా దానియేలు నిలబడ్డాడు. సింహాల నోళ్ళు జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి సింహాల నోళ్లను దేవుడు మూయించాడు. మరి దానియేలును సింహపు బోనులో నుండి రక్షించాడు. దేవునికి స్తోత్రం. ఒక క్రైస్తవుడు లేదా ప్రభువుని ఎరిగిన బిడ్డలు, ప్రభువు కొరకు బ్రతికిన బిడ్డలను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక దానియేలును తప్పనిసరిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సింహాల బోనులో వేయబడతానని తెలిసి కూడా దానియేలు ప్రార్థన మానలేదు, ప్రభువుని స్తుతించడం మానలేదు. ఎందుకంటే తెలియక ఆ బోన్లోకి వెళ్ళిపోలేదు దానియేలు. తెలుసు దేవునిని ప్రార్థిస్తే, ప్రార్థన చేయడం మానకుండా ఉంటే నన్ను బంధిస్తారు, సింహాల బోనులో వేసేస్తారు అనే విషయం తెలిసి కూడా దానియేలు దేవునికి ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవుని కొరకు బ్రతకాలనుకుంటే దానియేలులాగా బ్రతకాలి, దానియేలులాగా జీవించాలి. దానియేలు జీవితం నుండి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. దానియేలు జీవితంలో దానియేలు కలిగి ఉన్నటువంటివి ఏమిటి, మనము వాటిని కలిగి ఉన్నామా? వివరించును కానీ క్లుప్తముగా కొన్ని విషయాలు తెలియపరుస్తాను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనమును మనం గమనించినట్లయితే అందులో మనకు కనబడుతున్నటువంటిది దానియేలు కలిగి ఉన్నటువంటి జీవితం ఎటువంటిదంటే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు. మొట్టమొదటిది, దానియేలు జీవితంలో సింహాల బోనులో నుండి విడిపించబడ్డాడంటే, సింహాల బోనులో నుండి రక్షించబడగలిగాడనంటే దానియేలు జీవితం నుండి మనము నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ప్రార్థనా జీవితం. ప్రార్థించే లక్షణం, ప్రార్థించే అలవాటు దేవుని బిడ్డలమైనటువంటి మన జీవితాల్లో తప్పనిసరిగా ఒక భాగమై ఉండాలి. చాలామంది దేవుని మందిరంలోకి వస్తేనే ప్రార్థన, ఇంటి దగ్గర మోకరించరు, ప్రార్థించరు, ఇంటి దగ్గర ప్రార్థన చేసుకునే సమయం ఉండదు. కానీ అలాగున ఉండడం కాదు. దేవునికి ఇష్టడిగా నీవు జీవించాలంటే, దేవుని కొరకు నీవు బ్రతకాలంటే నీ జీవితంలో ప్రార్థించే అలవాటు నువ్వు చేసుకోవాలి. ప్రభునందు ప్రియులరా, ఉదయాన్నే నువ్వు లేచి, నీ నిద్ర మంచం మీద నుండి లేచి మోకరించి ప్రార్థించేవాడిగా నీవు ఉండాలి. అది నీకు ఒక అలవాటుగా మారాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు కావాలి, దీవెనలు కావాలి. దేవుడు నేను చేసే ప్రతి పనిలో సఫలం దయచేయాలి అని మనందరం కోరుకుంటాం. మరి అవన్నీ కావాలనంటే మనము కూడా కొన్ని నియమాలు పాటించాలి. దానియేలు సింహముల బోనులో పడినా ఏమీ కాకుండా సేఫ్గా మరలా బయటకు వచ్చాడంటే దానియేలు కలిగి ఉన్న జీవితం ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం. చూడండి, యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చిన. అంటే ప్రియులారా, ప్రార్థన చేయుచు అనగా ప్రార్థన చేయడం ఆయనకు అలవాటు, ప్రార్థించడం ఆయనకు అలవాటు. ఆ అలవాటును ఆసరాగా చేసుకునే శత్రువులు ఒక చట్టం తెచ్చారు. ఏమని? ఫలానా టైం నుండి ఫలానా టైం వరకు ప్రార్థన చేయకుండా ఉండాలి. మరి ఆ టైంలో దానియేలు ప్రార్థించేవాడు, ముమ్మారు ప్రార్థన చేసేవాడు.
మరి ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తారని చట్టమైంది, సంతకం అయిపోయింది, రాజు ఆజ్ఞ అయిపోయింది. అయినా కానీ ప్రార్థించడం మానలేదు. దానియేలు నుండి మనము నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మన జీవితాల్లో కూడా మనకు ఆపద కలిగినప్పుడు ప్రార్థన చేస్తాం, అనారోగ్యం పడినప్పుడు ప్రార్థన చేస్తాం. అలా కాదండి ప్రియులారా, డైలీ అనుదినము కూడా దానియేలుకున్న అలవాటు ఏమిటో తెలుసా? అనుదినము ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు దానియేలు కలిగి ఉన్నాడు. కాబట్టి క్రైస్తవునికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనే ప్రాణం క్రైస్తవునికి. ఒకవేళ ప్రార్థన లేకుండా నేను దేవుని బిడ్డను, ప్రార్థన లేకుండా నాకు ప్రభువు తెలుసు, ప్రార్థన లేకుండా నాకు వాక్యం తెలుసు అని చెప్పుకుంటే అది ఎంత మాత్రం పరిపూర్ణం కాదు. ప్రార్థన నీ జీవితంలో ఒక భాగమై ఉండాలి. ప్రార్థనే క్రైస్తవునికి ప్రాణం అన్నాడంటే మరి ప్రార్థన లేకుండా ఉన్నావంటే నీవు ప్రాణం లేనట్టే. నీ జీవితంలో ప్రార్థన లేదా, మోకరించి ప్రార్థన చేయడం లేదా, ప్రార్థనకు సమయం ఇవ్వడం లేదా, కొన్ని మాటలు ఎంతసేపు అనేటువంటిది కాదు, ప్రభు కొరకు నీవు మోకరించి ఒక కొద్ది సమయం ప్రభువులో నీవు గడపగలడమే ప్రార్థన, ప్రభువుతో సంభాషణ ప్రార్థన అంటే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రార్థనా జీవితం దానియేలులో ఉంది, అది మనం కూడా కలిగి ఉండాలి. ఇక నేను ఆ లోతుకు వెళ్ళడం లేదు, కానీ రెండవ విషయం దానియేలు కలిగి ఉన్న విషయాలు మనం నేర్చుకుందాం. 11వ విషయం చూడండి. ఆ మనుష్యులు గుంపు కూడు వచ్చి దానియేలు తమ దేవునికి ప్రార్థన చేయటం, ఆయనను బ్రతిమాలుకొనడం చూచి రాజు సముఖమునకు వచ్చి ఆ శాసన విషయమును బట్టి, రాజా 10 దినముల వరకు 30 దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడును ప్రార్థన చేయకూడదు. చాలు చాలు, ఈ విషయాలన్నీ మనం చెప్పుకున్నాం. 5:11 చూడండి. 5:11 దానియేలు, నీ రాజ్యంలో ఒక మనుష్యుడున్నాడు, పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. అది దానియేలుకున్న క్వాలిటీ. రెండవది, మొట్టమొదటిదేమో ప్రార్థనా జీవితం కలిగిన వాడు దానియేలు, అది కూడా మనం కలిగి ఉండవలసిన గొప్ప విషయం. రెండవది, దానియేలు పరిశుద్ధాత్మ కలిగిన వాడు. దేవుని యొక్క లేఖనంలో వ్రాయబడి ఉన్నటువంటి మాట, పరిశుద్ధాత్మ కలిగిన వాడిగా దానియేలు ఉన్నాడు. ఇంకా అక్కడ మనం గమనించినప్పుడు అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనెను.
గనుక నీ తండ్రి అయిన రాజగు నెబుకద్నెజరు శకునగాండ్రకును గారడి విద్య గలవారికి కల్దీయులకును జ్యోతిష్యులకును అధిపతిగా అతను నియమించాను. ఎంత జ్ఞానం కలిగిన వాడు అంటేనండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళందరి మీద అధిపతి అయిపోయాడు దానియేలు. కేవలము దానియేలుకున్న క్వాలిటీస్ ఏమిటయ్యా అని అంటే అతడు పరిశుద్ధాత్మ కలిగిన వాడు, బుద్ధియు జ్ఞానమును కలిగిన వాడు. అది కూడా ఎలాంటి జ్ఞానమట? దైవ జ్ఞానము. దైవ జ్ఞానం, ఈ లోక జ్ఞానము కాదండి. ఈ లోక జ్ఞానము పుస్తకాల్లో దొరుకుతుంది. పుస్తకాల్లో చదువుకుంటే ఈ లోక జ్ఞానం వస్తుంది. కానీ దైవ జ్ఞానము కలిగిన వాడుగా దానియేలు ఉన్నాడు. మనము కూడా మన జీవితంలో దైవ జ్ఞానము కలిగిన వారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. దైవ జ్ఞానం ఎలా వస్తుందండి అని అంటే దేవుని వాక్యాన్ని వినడం ద్వారా వస్తుంది. కాబట్టి దానియేలు పరిశుద్ధాత్మ జీవితాన్ని కలిగి ఉన్నాడు, అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా పరిశుద్ధాత్మను మనము ఆహ్వానించాలి. మరి అపొస్తలుడైనటువంటి పౌలు ఒక చోటుకు వెళ్ళినప్పుడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారా అని అడిగితే వాళ్ళు అన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదన్నారు. ప్రభునందు ప్రియులారా, అలాగుండకూడదు. అప్పుడు పౌలు గారు వారికి పరిశుద్ధాత్మ గురించి ప్రకటించాడు, బోధించాడు. పరిశుద్ధాత్మను గురించి అనేకమైనటువంటి విషయాలు చెప్పాడు. అనేక రీతులుగా పరిశుద్ధాత్మ మరి మనలను నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ మనలను ఒప్పింపజేస్తుంది. పరిశుద్ధాత్మ మనకు ఉజ్జీవాన్ని కలుగజేస్తుంది. పరిశుద్ధాత్మ మనలను పరిశుద్ధులుగా ఉంచుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మను మనం ఆహ్వానించాలి. బాప్తిసం పొందుకున్నటువంటి మనము పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి ప్రియులరా. దేవా, నా హృదయంలోని పరిశుద్ధాత్మకు నాయన నీవు రమ్మయ్యా అని ప్రభువును పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడై ఉన్నాడు. ముగ్గురు వ్యక్తులు కాదు కానీ మూడు రూపాలలో ఆయన తనను తాను కనపరుచుకున్నాడు. ఈ సర్వ సృష్టిని సృజించి నడిపిస్తున్నవాడు తండ్రి. మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చి ప్రాణమును పెట్టినవాడు కుమారుడు. ప్రాణమును పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినవాడు కుమారుడు. ప్రభునందు ప్రియులరా, కుమారుడు తండ్రి యొద్దకు తిరిగి వెళుతూ ఆయన చెప్పాడు, నేను మీకు ఆదరణకర్తను పంపిస్తున్నాను. మన మధ్యలో ఇప్పుడు సంచారము చేస్తున్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఆయన మనకు ఒక ఆదరణకర్త.
ఆ పరిశుద్ధాత్మను మనము మన హృదయంలోనికి చేర్చుకోవాలి. పరిశుద్ధాత్ముడ దిగిరమ్మయ్యా అని పరిశుద్ధాత్మను మనం కోరుకోవాలి. పరిశుద్ధాత్మను గనుక నీవు పొందుకున్నట్లయితే నీవు పాపమునకు దూరంగా ఉంటావు, పరిశుద్ధుడిగా ఉంటావు, లోకమునకు దూరంగా ఉంటావు. పరిశుద్ధత నీలోనికి వస్తుంది. ఒకవేళ నీలో ఉన్న అపరాధములను పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో తెలుసా? ఒప్పింపజేస్తాడు. అది పరిశుద్ధాత్ముడి పనే. అపరాధములను దేవుని సన్నిధిలో ఒప్పుకునేటట్లుగా చేసేది పరిశుద్ధాత్ముడు. కాబట్టి దానియేలు కలిగి ఉన్నటువంటి మరొక గొప్ప లక్షణం ఏమిటంటే అతడు ఆత్మను కలిగి ఉన్నాడు. దేవుని ఆత్మను అనగా పరిశుద్ధాత్మను ఆయన కలిగి ఉన్నవాడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు వలె మనం జీవించవాలంటే, దేవుని కొరకు మనం బ్రతకాలనంటే దానియేలు కలిగి ఉన్న పరిశుద్ధాత్మను మనము కూడా కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తరువాత 6:10లో మరొక మాట కూడా మనం కనబడతా ఉన్న దానియేలు గురించి ఇంతకుముందు చదివిన వచనంలోనే ప్రార్థించడమే కాదు, ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలుకున్న మరొక అలవాటు ఏమిటో తెలుసా? స్తుతించేవాడు, దేవునిని స్తుతించేవాడు. స్తుతి నీ గతిని మారుస్తుంది. ప్రియులరా, దేవునిని స్తుతించే వారి గతిని మనం గమనించినప్పుడు ఎప్పుడు కూడా గొప్పగానే ఉంటుంది. దావీదునే చూడండి, గొర్రెల కాపరిగా ఉంటూ కూడా దేవుణ్ణి స్తుతించేవాడు, దేవునికి పాటలు పాడేవాడు, దేవునికి కీర్తనలు రచించాడు. దేవునిని స్తుతిస్తూనే ఉన్నటువంటి దావీదు స్థితి, గొర్రెల కాపరిగా ఉన్న స్థితి, స్తుతించే దావీదు స్థితిని దేవుడు ఎంత గొప్పగా చేశాడంటే మహారాజుగా యెరూషలేము పట్టణంలో కూర్చుండబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతించే వ్యక్తుల యొక్క స్థితిని దేవుడు మారుస్తాడు. దానియేలు దేవునిని స్తుతించే అలవాటు ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని స్తుతించాలి, కీర్తించాలి. ఆయన మేలులను బట్టి, ఆయన మనకు చేస్తున్న ఉపకారములను బట్టి, ఆయన మన ఎడల చూపిస్తున్నటువంటి గొప్ప కార్యములను బట్టి దేవుని నామమును మనము ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి. ఎల్లప్పుడూ. ప్రభునందు ప్రియులరా, యోబు కూడా అంటాడు, మరి యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఎప్పుడు కష్ట సమయంలో కూడా, శ్రమ కలిగినప్పుడు కూడా, ఉన్నవన్నీ పోగొట్టుకున్నప్పుడు కూడా దేవునికి మహిమ కలుగునుగాకని యోబు కష్టాల్లో కూడా స్తుతించాడు. దానియేలు కూడా అటు రీతిగా స్తుతించేవాడిగా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా మనం ప్రభువును స్తుతించాలి, పాడాలి, చప్పట్లు కొట్టాలి. ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు పాటలు పాడుతూ ఆయనను స్తుతించేవారిగా మనం ఉండాలి. కాబట్టి ప్రియులారా, పాటలు పాడుతున్నాం అంటే మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి స్తుతిస్తున్నాం.
కాబట్టి దానియేలు దేవునిని స్తుతించే వారిగా ఉన్నాడు. మనం కూడా మన జీవితాల్లో దేవునిని స్తుతించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని స్తుతించే వారిగా మనం ఉండాలి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 23వ వచనంలో కూడా అక్కడ ఒక మరొక రాయబడి ఉన్నది. అమ్మా, ఆ తరువాత ఆ వచనంలోనే చివరి భాగం చదవండి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. దేవుని యందు భక్తి గలవాడిగా ఉన్నాడు దానియేలు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు గనుక అతనికి ఏ హాని కూడా కలగలేదు, ఏ హాని కలగలేదు. ప్రభునందు ప్రియులారా, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని కొరకు బ్రతకాలనంటే మన జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు జీవితం నుండి మరి నేను లోతుగా వివరించడం లేదు, కానీ దేవుని యందలి భయభక్తులు కలిగిన వాడిగా దానియేలు ఉన్నాడు. మనము కూడా మన జీవితాల్లో దేవుని యందలి భయమును భక్తిని మనము కలిగి ఉండాలి. దేవునికి భయపడాలి, మనుషులకు కాదు మనం భయపడవలసింది, మనుషులకు కాదు మనం భయపడవలసింది, దేవునికి భయపడవలసినటువంటి అవసరత ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వాళ్ళ అవసరత ఎంతైనా ఉన్నది. దేవుని కొరకు నీవు జీవించాలనంటే, దానియేలులాగా మనం బ్రతకాలనంటే, ధైర్యముగా జీవించాలనంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తరువాత దానియేలు గ్రంథము 25వ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషల మాట్లాడు వారికి ఎలాగు వ్రాయించెను. ఏమని వ్రాయించాడు తెలుసా? దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టునకుండును. ఎవరి ద్వారా జరిగింది ఈ శాసనము? దానియేలు సింహాల బోన్లో నుండి బయటకు వచ్చిన తర్వాత రాజుకు విశ్వాసం కలిగిందండి. దానియేలు పూజించే దేవుడే దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములు ఉండేవాడు అని ఒక శాసనమే రాయించేశాడు రాజు. ఎంత గొప్ప సంగతో చూడండి.
ఒక శాసనం చేయించాడు. అంటే దానియేలు ద్వారా దేవుని నామము ఘనపరచబడింది, మహిమపరచబడింది. కాబట్టి దేవుని కొరకు బ్రతికే వారి జీవితాల్లో వారి జీవితముల ద్వారా దేవునికి ఏం కలగాలి? మహిమ కలగాలి. దేవుని నామం ఘనపరచబడాలి, దేవుని నామం కీర్తించబడాలి. అప్పుడు మనం ప్రభు కొరకు బ్రతికిన వారంగా ఉంటాం. దానియేలు సింహాల బోనులో నుండి విడిపించబడ్డాడంటే ఊరకనే విడిపించేయలేదు, కానీ దేవుని ఎడల అతడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడు, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాడు, దేవునిని స్తుతించేవాడిగా ఉన్నాడు. చివరిది ఆయన జీవితం ద్వారా దేవుని నామమునకు ఏం కలుగుతుంది? మహిమ కలుగుతుంది. దేవుని నామము ఘనపరచబడతా ఉన్నది. ప్రియమైన దేవుని సంగమా, మరి దానియేలు వలె నీవు జీవించినట్లయితే ఈ లోకంలో కూడా సింహాల నోళ్ల వంటి నోళ్లు కలిగిన వారు ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, అటువంటి నోళ్లు మూయించాలనంటే ప్రియమైన దేవుని సంగమా, మరి నీవు కూడా దానియేలు వలె దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మనము దేవుని కొరకు బ్రతకవాలంటే ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. దానియేలులో ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకటి జ్ఞాపకం చేస్తాను. 9వ అధ్యాయం 3వ వచనం, దానియేలులో ఉన్నటువంటి మరొక గొప్ప విషయం. అంతటా నేను గోనె పట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకుంటుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలుకున్న మరొక అలవాటు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం. ఉపవాసం ఉండేటటువంటి అలవాటును కూడా దానియేలు కలిగి ఉన్నాడు. ప్రియులరా, దేవుని ఎదుట మనము చేయగలిగినప్పుడు ఉపవాసం చేయడం మంచిది. ఆరోగ్యము బాగలేనప్పుడు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, చేయలేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు చేయలేము, ఎలాగూ చేయలేము. ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఉపవాసము ఉండగలిగినప్పుడు, చక్కగా శనివారం మనకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. మరి ఆ రోజున ఉపవాసం ఉండి కొన్ని గంటలు దేవుని మందిరంలో గడపడం చాలా సంతోషకరం. ప్రభునందు ప్రియులరా, మరి దానియేలులో ఉన్నటువంటి మరొక అలవాటు ఏమిటంటే ఉపవాసం ఉండడము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మనము ఉండగలిగినప్పుడు, దేవుని కొరకు మనం జీవించగలిగినప్పుడు, దానియేలుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, దానియేలును సింహముల బోనులో నుండి రక్షించినటువంటి దేవుడు మనలను కూడా ఆయన రక్షించేవాడిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనమును కూడా చదువుకుందాం. అందుక ప్రధానులను అధిపతులను రాజ్య పాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారు. ఎంత గొప్ప క్యారెక్టర్ కలిగి ఉన్నాడు చూడండి దానియేలు. చూడండి, దానియేలులో ఏదైనా ఒక నింద మోపేద్దాం, దానియేలు గొప్పవాడైపోతున్నాడు, ప్రధానులలో గొప్ప ప్రధానిగా నియమించబడ్డాడు. రాజ్యంలో ఉన్నటువంటి 12 సంస్థానాల మీద 12 మంది అధిపతులైతే ఆ 12 మీద మళ్ళా ముగ్గురు అధిపతులు, ఆ ముగ్గురులోను చీఫ్ ఎవరంటే దానియేలు. అంతటి గొప్ప స్థానం ఇచ్చేస్తే, దేవుడు అతనిని ఆశీర్వదిస్తుంటే, దీవిస్తుంటే, దేవుడు అతనిని గొప్ప చేస్తుంటే వీళ్ళందరూ ఏం చేశారట? ఏదైనా ఒక నింద మోపవలెనని తగిన హేతువు కొరకు కనిపెడుతున్నారట. ఎక్కడ దొరుకుతాడు? ఏదైనా కారణం కనబడుతుందేమో, ఏదైనా హేతువు కనబడుతుందేమో అని చూస్తేనట దానియేలు ఎలాగున్నాడో తెలుసా? నమ్మకస్తుడుగా ఉన్నాడట. ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేక పోయిరి. దానియేలులో తప్పైన లోపమైన వారు కనుగొనలేకపోయారటండి. అంతే, దానియేలులో ఉన్నటువంటి మరొక లక్షణం ఏమిటంటే అతడు నమ్మకస్తుడుగా ఉన్నాడు. తను చేసే పనిలో ఎలా ఉన్నాడు? నమ్మకస్తుడుగా ఉన్నాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రభునందు ప్రియులారా, కాబట్టి దానియేలులో ఉన్నటువంటి ఈ లక్షణాలు మనం గమనించుకుని దానియేలు వలె మనం జీవించగలిగితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి, మేలుకరంగా ఉంటాయి. మన మీదకు వచ్చేటటువంటి సింహాల నోళ్లను సైతము దేవుడు మూయించి వేస్తాడు. ప్రభునందు ప్రియులారా, అక్కడ ఆ విషయాలన్నీ కూడా మనం చదువుకున్నట్లయితే ఉంటుంది. దేవుని దూత వచ్చి దానియేలుకి సింహానికి మధ్యలో నిలబడిందట. ఇక సింహం నోరు ఎక్కడ తెరుస్తుంది? ఇక సింహం దానియేలు దగ్గరికి వెళ్ళాలంటే ఎవరిని దాటి వెళ్ళాలి? దేవుని దూతను దాటి వెళ్ళాలి. సాధ్యమయ్యే పని కాదు కనుక సింహాలు కూడా మౌనంగా ఉండిపోయినాయి ఆ రాత్రి అంతా కూడా. కాబట్టి ప్రియులరా, దానియేలు అంటాడు, నేను ప్రార్థిస్తున్న దేవుడు, నేను నమ్మిన దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు తన దాసునికి ఏ హాని జరగకుండా తన దూతను పంపించాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దానియేలులో ఉన్నటువంటి లక్షణాలు ఎంత గొప్పవో చూడండి. మన జీవితాల్లో ఇవి కలిగి ఉన్నామా?
వీటిని కలిగి ఉంటే నిజముగా దానియేలు దేవుని కొరకు బ్రతికాడు. మనం కూడా దేవుని కొరకు బ్రతకాలంటే వీటిని మనం అనుసరించాలి. మరొకసారి చెప్పి నా మాటలు ముగిస్తాను. ఏమి కలిగి ఉన్నాడు దానియేలు? ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాడు, దేవునిని స్తుతించేవాడిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఉపవాసం ఉండేవాడిగా కూడా ఉన్నాడు. ఉపవాసం ఉండడం కూడా దానియేలు జీవితంలో ఒక అలవాటు. అంత మాత్రమే కాదు, తన జీవితము ద్వారా దేవుని నామమును మహిమపరుస్తూ ఉన్నాడు. తన జీవితమును బట్టి దేవుని నామము ఘనపరచబడింది. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదండి, ఒక రాజ్యానికి రాజే చెప్పాడు ఏమని? దానియేలు ఆరాధిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు, నిత్యము ఉండే దేవుడు, యుగ యుగములు ఉండే దేవుడు అని రాజే దానియేలు జీవితాన్ని బట్టి దేవునిని ఘనపరిచాడు. దేవుని నామం నీ ద్వారా నా ద్వారా ఘనపరచబడాలి, ఘనపరచబడాలి. చివరిగా దానియేలు నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఏ నేరం కూడా, ఏ దోషము కూడా వెతకారట. అతని మీద ఏదైనా నింద మోపుదాం, ఎక్కడన్నా దొరుకుతాడేమోనని వెదిగితే వారు ఏ నేరము ఏ తప్పు కూడా ఆయన మీద మోపలేకపోయారు. అంతటి నిందారహితుడుగా దానియేలు ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా ఈ దానియేలు కలిగిన విధముగా మనం కూడా జీవించగలిగితే దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప మేలు చేస్తాడు. సింహాల నోటి నుండి మనల్ని తప్పిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనము దేవునిలో ముందు కొనసాగుదాం. అటువంటి కృపలను పరిశుద్ధాత్మ దేవుడు మనందరకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. దేవుని యొక్క వాక్యం కొరకై చిన్న ప్రార్థన చేద్దాం.